కాపుల్లో ఐక్యత చెదురుతుంది. 2019, 2024 ఎన్నికల్లో కూడా కాపులు దాదాపు ఒకే నిర్ణయం, రెండుసార్లు కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాపులు నిలబడ్డారు. 2019లో Chandrababu ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిలిచిన కాపుల్లో కొందరు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని, మరికొందరు పవన్ కళ్యాణ్ని సమర్థించడంతో ఓట్ల చీలిక జరిగింది. 2024 వచ్చేసరికి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పవన్ కళ్యాణ్ మాటకి మద్దతుగా ఏకపక్షంగా కాపులంతా కూటమిని బలపరిచారు. దాని ఫలితాలు, ప్రభావం ఎన్నికల తీరును బట్టి ఇట్టే ఎవరికైనా అర్థమవుతుంది. కానీ ఇప్పుడు మళ్ళీ మరోసారి కాపుల్లో చీలిక అనివార్యంగా కనిపిస్తుంది. కందుకూరు ఘటన సాక్షిగా కాపుల్లో విభజన సుస్పష్టంగా చూడొచ్చు. కొంతమంది కందుకూరు ఘటన మీద ప్రభుత్వ తీరుని తీవ్రంగా తప్పుపడుతున్నారు. ప్రభుత్వ నిర్లక్ష్యం మూలంగానే కమ్మ వ్యక్తి కాపు కుర్రాడిని చంపేశారు, మరొక ఇద్దరిని చంపే ప్రయత్నం చేశారు అన్నది ఆ ఘటన మీద కొందరి వాదన. మరికొందరు మాత్రం ప్రభుత్వం సమర్థవంతంగా వ్యవహరించింది, కేసు పెట్టింది, అరెస్టు చేసింది, ఆ ఘటనకు కుల ప్రమేయం లేదు అన్నది చెప్పుకొస్తున్నారు. ఈ వ్యవహారం మీదే ఇరు వర్గాల మధ్య తీవ్రమైనటువంటి చర్చ సాగుతోంది. ఈ చర్చతో కాపుల్లో చీలిక అనివార్యంగా కనిపిస్తుంది. 2024 ఎన్నికల్లో ఏకపక్షంగా పవన్ కళ్యాణ్కి మద్దతుగా, ఆయన మాట ప్రకారంగా కూటమికి మద్దతు ఇచ్చినటువంటి కాపు యాక్టివిస్టుల్లో చాలామంది ఇప్పుడు కూటమి ప్రభుత్వ తీరుని తీవ్రంగా తప్పుపడుతున్నారు. దాదాపు 15 రోజుల పాటు ఆ ఘటన పట్ల కన్నెత్తి కూడా చూడకుండా ప్రభుత్వ పెద్దలు నిర్లక్ష్యం చాటారు అన్నది వాళ్ళందరి వాదన. అదే సమయంలో నిర్లక్ష్యం చాటడమే కాకుండా ఈ రోజు కూడా ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి ఎటువంటి పరిహారం ప్రకటించడం లేదు అంటూ తీవ్రమైనటువంటి ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇలా ఒక వర్గం తీవ్రమైనటువంటి రీతిలో కూటమి ప్రభుత్వ వైఖరిని, అందులో భాగస్వామిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ నిర్లక్ష్యాన్ని కూడా ఎండగట్టే ప్రయత్నం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ వ్యవహార శైలి పట్ల అసంతృప్తిని చాటుతున్నారు. ఇంత పెద్ద ఘటన జరిగిన తర్వాత కూడా ఖండించడంలో ఆయన ఎందుకు తాత్సార్యం చేశారు? అలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కాపాడాల్సిన స్థానంలో ఉండి ఆయన ఎందుకు పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం ప్రదర్శించారు అన్నది ఎవ్వరికి అంతుపట్టినటువంటి విషయం. చివరికి పవన్ కళ్యాణ్ సమర్థులు కూడా ఈ వ్యవహారంలో పవన్ కళ్యాణ్ ఎందుకని ఇలా దాటవేస్తున్నారు అన్న దాని మీద తీవ్రంగా కలత చెందుతున్నారు. అయితే పవన్ కళ్యాణ్ స్పందిస్తే దాన్ని కాపులకు అంటగట్టి కాపు కమ్మ మధ్య విభేదాలు పెంచే సెక్షన్ ప్రయత్నం చేయొచ్చు అన్నది పవన్ కళ్యాణ్ మద్దతుదారుల మాట. కానీ వాస్తవానికి ఎవరు అంగీకరించినా అంగీకరించకపోయినా Jenasena Party పునాది కాపుల్లో ఉంది. కాపులు పూర్తిగా ఆ పార్టీ వెనక నిలబడితేనే ఆ పార్టీ బలం, లేదంటే ఆ పార్టీ 2019 నాటి ఫలితాలను బట్టి చాలా చాలా తీవ్ర ఎదురు దెబ్బలు తినాల్సి ఉంటుందన్నది పూర్తి సత్యం. ఆ మాట పవన్ కళ్యాణ్ కూడా అంగీకరించారు. కాపుల్లో కుల భావన పెరగాలి అంటూ కూడా చెప్పుకొచ్చారు. అట్లా కాపుల్ని రెచ్చగొట్టి 2024 ఎన్నికల నాడు ఆయన ప్రయోజనం కూడా పొందారు. కానీ ఇప్పుడు అదే కాపులకి కష్టం వస్తే, ఒక కాపు కుటుంబం రోడ్డును పడితే ఆయన తనకు కాపు కులం అంటగట్టేస్తారని చెప్పి పక్కన నిలబడితే ఇక కాపులు ఎందుకు ఆయన వైపు నిలబడాలి అన్నది చాలామంది వేస్తున్నటువంటి ప్రశ్న. ఇలా అనేక అనేక అంశాలతో ముడిపడినటువంటి ఈ వ్యవహారంలో ఇప్పుడు కాపుల మధ్య చీలుకొస్తున్నటువంటి తీరు రాజకీయంగా కీలకమైనటువంటి ప్రభావితం చేసే అంశంగా చూడాల్సి ఉంటుంది. కాపులు ఏకపక్షంగా పవన్ కళ్యాణ్ వెంట నిలబడకపోతే అది జనసేన బలం మీద తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. జనసేన బలహీనపడుతుంది అని గ్రహిస్తే కూటమిలో ఆయనకు దక్కుతున్నటువంటి గుర్తింపు సన్నగిల్లుతుంది. అనివార్యంగా వచ్చే ఎన్నికల నాటికి జనసేన బలహీనపడింది అనే సంకేతాలు పెరిగితే మాత్రం పవన్ కళ్యాణ్కి చాలా చాలా చిక్కులు కూటమి నేతల నుంచే వస్తాయి. కూటమి నేతలు ఇప్పుడు ఆయనకి ఇస్తున్నటువంటి గౌరవంలో కూడా చాలా వరకు కోతపడే ప్రమాదం ఉంటుంది. ఇలాంటి అనేక అనేక సమస్యలు ఆయన ఎదుర్కోవాక తప్పని పరిస్థితి దాపురించబోతోంది. మరి ఇలా కాపుల్లో పెరుగుతున్నటువంటి ఈ అనైక్యత, రాజుకున్న ఈ చిచ్చు ఎక్కడి వరకు దారితీస్తుంది? రాజకీయంగా అది పవన్ కళ్యాణ్కి ఎంత మేరకు చేటు తెస్తుంది? నష్టం కలిగించేటువంటి విషయంలో కూడా సకాలంలో స్పందించకుండా తాత్సారం చేస్తున్న పవన్ కళ్యాణ్ ఎట్టా ఈ సమస్య నుంచి గట్టెక్కే ప్రయత్నం చేస్తారు? ఇవన్నీ కీలకమైనటువంటి అంశాలు. ఇటు కూటమి పక్షాలకు సాలిడ్గా ఏకపక్షంగా నిలబడినటువంటి కాపు ఓటర్లలో ఇలాంటి చీలికలు, ఈ రీతిన చిచ్చు రాజుకుంటున్నటువంటి వైనం భవిష్యత్తుకి ఒక ప్రమాదకర గంటికగా చెప్పాల్సి ఉంటుంది. మరి ఇలా డేంజర్ సిగ్నల్ వస్తున్నప్పటికీ మేల్కోకపోతే కూటమి నేతలు పరిహారం చెల్లించక తప్పని పరిస్థితుల్లోకి వెళ్లే ప్రమాదం ఉంటుందన్నది వాస్తవం.